ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం నలభై రెండవ అధ్యాయం యుద్ధవర్ణనం. ఓ కమల సంభవ, కళాధరుడనే ఆ బ్రాహ్మణుడు వెళ్ళిపోయాక అద్వైతుడైన త్రిపురుడు ఆ చింతామణి గణేశుని మూర్తిని ఎలా తెచ్చిచ్చాడు? ఆ వివరం నాకు తెలియజేయి. భక్తాభీష్టప్రదుడైన గజాననుని లీలల్ని ఎంతగా విన్నా తనివి తీరటం లేదు అన్న వ్యాసుని వచనాలకు బ్రహ్మ మనోహరంగా చిరునవ్వులు చిందిస్తూ, ఓ కృష్ణద్వైపాయన, అనంతరం ఆ త్రిపురుడు ఏమి చేశాడో ఆ వివరాన్నంతా చెబుతాను, సావధాన మనస్కుడివై విను. అలా కుడిచేత ఉత్తేజితుడైన త్రిపురుడు మందరాద్రిపైన ఉన్న శంకరుడి వద్దకు తన దూతల్ని ఇరువురిని ఈ సందేశంతో పంపించాడు. నీ వద్ద అత్యంత శుభకరము సకలార్థప్రదము అయిన చింతామణి గణేశుని మూర్తి ఉన్నదట. దాన్ని మా ద్వైత్యరాజైన త్రిపురునికి సామపూర్వకంగా సమర్పించు. అంతేకాదు, త్రైలోక్య ప్రభువైన అతని వద్దకు ముల్లోకాలలోనూ శ్రేష్టములైన వస్తువులన్నీ చేరాయి. నీ శ్రేయస్సును కోరుకునేవాడవైతే వెంటనే మాకది తెచ్చివ్వు, లేదా నీవు మా ద్వైతేంద్రుని ఆగ్రహ జ్వాలలకు గురి కాగలవు. ఆ మాటలు విన్న శంకరుడు బగ్గున మండిపడ్డాడు. ఓ దూతలారా, కేవలం మీరు దూతలైనందుననే బ్రతికిపోయారు. లేకపోతే ఈ పాటికి మీరు మన్మధుడిలా నా క్రోధాగ్నికి ఆహుతై భస్మీతూతులయ్యేవారు. మీ ప్రభువు నాకొక గడ్డిపోచతో సమానం. అతనితో నాకేమి ప్రసక్తి? మృత్యువును కోరుకునేటట్లయితే నాతో తలపడమనండి. ప్రళయకాలాగ్నిని తుమ్మెద అర్పల అర్పలేనట్లు, మూసికం మేరువును క్రింద పడతోయలేనట్లు మీ రాజు ఇంకా వెయ్యి జన్మలెత్తినా సరే ఆ గణేశమూర్తిని నా వద్ద నుండి పొందటం అసాధ్యం. ఈ మాటను వెళ్ళి మీ ప్రభువుకు చెప్పండి. ఓ వ్యాసమునీంద్ర, శంకరుని ఈ ప్రతివచనాలను త్రిపురుని దూతలు ఆగమేఘాల మీద అతడి వద్దకు వినిపించాయి. వ్యాకార్థములను గ్రహించటంలో ప్రవీణుడైన త్రిపురుడు అగ్గి మీద గుగ్గిలంలా మండిపోయాడు. ఈ ప్రత్యుత్తరాన్ని విని అంతే తన సర్వసేనల్ని యుద్ధానికి సమాయత్తపరిచాడు. చతురంగ బలాలను వెంట తీసుకుని మందర పర్వతం వద్దకు శివునిపై యుద్ధానికి తరలి వెళ్ళాడు. సహల్ సకల శస్త్రాస్త్ర సమన్వితులైన సేవలతో కామగమనం గల తన మూడు పురాల పురాలను పురాలను అధిరోహించి మనోవేగంతో శంకరుడిపైకి తలపడటానికి నిశ్చయించుకుని దీపం వద్దకు వెళ్ళే శలభంలా వెళ్ళాడు. రత్నకిరీటాన్ని, ఖడ్గ కేటకాలను, ధనుర్బాణాలను ధరించి హరుని మనస్సునే భయంతో కంపింపచేసేలా సింహగర్జనలను చేస్తూ తాను బయలుదేరి వెళ్ళాడు. ఆ అపురూప సంగ్రామాన్ని కనులారా తిలకించాలని దేవతలు ఉవ్విళ్ళూరసాగారు. త్రిపురుడు యుద్ధ సన్నద్ధుడై వచ్చాడన్న వార్తను విన్న శంకరుడు గజాననుని అర్పించి అర్చించి ప్రదక్షిణ నమస్కారాలను సమర్పించి క్రోధాగ్ని జ్వాలలను నేత్రాలలోంచి కక్కుతూ బయలుదేరాడు. ఆ సేనావాహిని పదఘట్టనలకు భూమి యావత్తూ అదిరింది. పైకి ధూళి లేచి నా పరదే పరభేదాలు తెలియని స్థితిలో ఇరు సేనలు సంకుల సమరానికి దిగారు. అలా జరిగిన భీకర సంగ్రామంలో తెగిపడ్డ ఏనుగులు గుర్రాల తలలతోనూ పారుతున్న రక్తం ఏరులై ప్రవహించింది. ఆ రక్త ప్రవాహంలో కొట్టుకుని పోయే శిరస్సులు మొండెములను చూసిన శంకరుడు రోషపరవశుడై ఒక పెట్టున ఆ రాక్షసుని పైకి ఉరికాడు. ఆ త్రిపురుడు కూడా తన పురములను నదిరోహించి శివుని ఎదుర్కోగా ఇరు సైన్యాల్లోని ప్రధానులు ఒకరితోనొకరు ద్వంద్వయుద్ధానికి పూనుకున్నారు. శస్త్రాస్త్రాలతో పెరికిన చెట్లతోనూ ఒకరినొకరు మోదుకోసాగారు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని యుద్ధవర్ణనం అనే నలభై రెండవ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గణేశాయ నమః.